వెనకాల ఆటో ఎట్టారు వాళ్ళకి. బస్సులో వస్తారు చూసావా? కుప్పం రెడీ, కుప్పలు తెప్పలుగా అభిమానులు రెడీ. ఎలా తిన్నారా హేమంత్? ఆల్రెడీ రెడీ బాబు. జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర.
ముందు ఉన్న వాళ్ళు కొద్దిగా జరగండి. ముందు ముందున్న వాళ్ళు, ట్రాక్టర్ ముందున్న వాళ్ళు జరగండి.
నేనేం లేదు, మీరు నా పనే లేదు. పో.
ముందున్న వాళ్ళు జర పక్కకు జరగండి, వాళ్ళు తిప్పుకుంటున్నారు దాన్ని.
ఆల్రెడీ పంపించాను. ఏ రవి, రవి వాడి దగ్గర ఉంది.
గురుగారు, బ్లాక్ బ్యాగ్ తీసుకురాలా?
నేను చూడాలి.
అన్న కృష్ణ,
కృష్ణ ఉండు, కృష్ణ కాదు, ఉండు ఉండు, వాడి దగ్గర ఉంది, తెస్తాడు. హరే కృష్ణ, నీ పేరు ఏం పేరు?
గేట్.
అది అక్కర్లేదు, అది పెట్టానా వెళ్ళిపోయారు వాడి దగ్గర ఇచ్చాను.
ఆ, దయచేసి ఒక సూచన, ఇక్కడ ఈ యొక్క గేట్ దగ్గర కొన్ని కార్లు అడ్డం ఉన్నాయి.
రవికి ఇచ్చాను.
దాంట్లో ముఖ్యంగా సెవెన్ రండి రండి వస్తుంది రండి. ఏం తగలేదు?
అరే
తగిలిందా?
నేను వీడియో తీస్తాను, నేను ఒకే పని చేస్తాను.
ఒరే, ఎలాంటివి వినపడవా నీకు? ఎంత చక్కగా చెప్తుంటాడు. అమ్మమ్మ అమ్మో, మరి హరే కృష్ణ కూడా చెప్పే మరి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. ఏం చూస్తున్నావు? చప్పట్లు కొట్టరా మా బంగారు తల్లికి. పాలమూరు పరువు నిలబెడితేను బాగా చెప్పింది కదా. అన్నయ్య కూడా చెప్తాడా? అన్నయ్య కూడా వచ్చా? మరి చెప్పి మరి ఇజ్జత్ కా సవాల్. ఏ గర్ల్సేనా? మన బాయ్స్ చెప్పొద్దా? చెప్పు గట్టిగా చెప్పరా. అదంటే చిన్నపిల్ల, నువ్వు పెద్దోడుగా.
తినలేదా మధ్యాహ్నం?
ఇప్పుడు తింటాడు గట్టిగా గట్టిగా
నీ బిడ్డ ఎదురా?
గట్టిగా. హరే కృష్ణ హరే కృష్ణ. కాదు, నేను చెప్తాను, అందరు చెప్పేస్తారు. తర్వాత నువ్వు చెప్పాక అందరు చెప్తారు. చెప్పండి అందరూ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జగన్నాథ స్వామికి, జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి. ఇప్పుడు నువ్వు గట్టిగా చెప్పు, అందరు చెప్తారు. అలా చెప్తే కాదు, కొంచెం కొంచెం అందరు చెప్తారు. హరే కృష్ణ అని చెప్పు. హరే కృష్ణ. రెండు సార్లు, రెండు సార్లు హరే కృష్ణ.
హలో.
మళ్ళీ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే Give the big hand. ఏం పేరు అండి పేరు?
Reyans very good. నువ్వు చెప్తావా? అందరు చెప్తారు. అమ్మ ట్విన్స్ భలే భలే, ఇద్దరు కలిపి చెప్పాలి. అయ్యి చెప్పు. కాదు కాదు, నేను వన్ టూ త్రీ అనగానే మీరిద్దరు కొంచెం కొంచెం హరికృష్ణ చెప్పండి, మేమంతా చెప్తాం. One two three. Hare Krishna Hare Rama రెండు సార్లు, మళ్ళీ హరే రామ, మళ్ళీ మళ్ళీ హరే రామ. కాదు కాదు, ఒక్కొక్కసారి చెప్పాలి. ఒక పని చేద్దాం, నువ్వు ఒక్కదాన్ని చెప్పు.
ఓంకార్ ఏ front రామను అన్ని కనబడతలేడు.
One two three.
ముందర ముందర ముందర.
ఇప్పుడు నువ్వు
ఓంకార్ ఫ్రంట్, ఓంకార్ ఫ్రంట్ రా.
జగన్నాథ స్వామికి. నీ పేరేం పేరు? సాయి కృతి. నువ్వు శ్రీకృతి. బాగా చదువుకోవాలి నాన్న. నాన్న జగన్నాథ స్వామి రథయాత్ర మహామహోత్సవ్ కి, పాలమూరు భక్త బృంద కి, శ్రీల ప్రభుపాద్ కి, భారత్ మాతా కి జై. జగన్నాథ్ జై బలదేవ్ జై సుభద్రమాయ. అమ్మ తీసుకో. మీ అందరికీ ఒక మాట ఏమిటంటే, ఇలాంటి ఉత్సవాలు మనం ఎన్నో చేసుకోవాలి. ఇలా చేసుకోవాలంటే మనం ఉండాలిగా. ఇలా చేసుకోవాలంటే మనం ఉండాలిగా. మనం ఉండడం ఒక ఎత్తు, మనం మనలా ఉండడం ఒక ఎత్తు. అర్థమైందా? మూడు మర్చిపోకూడదు ఎప్పుడు. ఏంటి చెప్పండి? కట్టు చెప్పండి, కట్టు, బొట్టు, జుట్టు. ఉంటే హిట్టు, లేకపోతే పట్టు. అర్థమైందా? మర్చిపోకూడదు. అందరూ బట్టలు లేకుండా బయటికి రాం కదా, అలాగే బొట్టు లేకుండా బయటికి రాకూడదు. ముస్లింల్లో చిన్న పిల్లలు కూడా క్యాప్ పెట్టుకుంటారు. క్రైస్తవుల్లో చిన్న వాళ్ళు కూడా బొట్టు పెట్టుకోకుండా ఉంటారు. అంటే వాళ్ళది వాళ్ళు ఫాలో అవుతారు. మనదేమో మనకు పోయాకాలం. వాళ్ళు వాళ్ళ ఉన్నారు, గ్రేట్ కదా, గొప్ప కదా. నువ్వు నువ్వులా ఉండాలి కదా. అర్థమైందా? ఇది ఎంత గొప్ప దేశం చెప్పండి. ధర్మభూమి, కర్మభూమి, పుణ్యభూమి, దేవభూమి, ఋషిభూమి, తపోభూమి, యోగభూమి, వేదభూమి, కర్మభూమి. అంటే మన మన భూమి ఆర్డినరీ ప్లేస్ కాదు. స్వామి వివేకానంద ఏం ఏమన్నారంటే, భారతదేశం ప్రపంచానికి పూజాగది లాంటిది అన్నారు. అంటే పూజాగది ఎలా చెప్పులు వేసుకెళ్తావా? అంటే అంత పవిత్రంగా చూస్తాం కదా. ఇక్కడ ఎవరెవరు పుట్టారు? అవతారాలన్నీ పుట్టినాయి, ఆచార్యులంతా పుట్టారు. అందరు చెప్పండి, శంకరాచార్య, రామానుజాచార్య, మధ్వాచార్య, అన్నమాచార్య, వల్లభాచార్య, అద్వైతాచార్య, ఇలాంటి ఆచార్యులు పుట్టారు. ఇంకా రామదాసు, కనకదాసు, సూర్దాసు, రవిదాసు, పురంధరదాసు, కనకదాసు, కబీర్దాసు, ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళు ఎందరో పుట్టిన నేల. ఎన్ని అవతారాలు? పది అవతారాలు. ఎవరికి ఎవరికి తెలుసు పది అవతారాల పేర్లు చెప్పు?
రామావతారం, కృష్ణావతారం, వామనావతారం, కూర్మావతారం, ఆ, మత్స్యావతారం, నరసింహావతారం, వరాహ అవతారం, ఆ, బల బలరామ అవతారం, ఆ, పరశురామ, కల్కి.
ఏదో బిగా మేము రాత్రి హారతి ఇచ్చేటప్పుడు భగవంతుడికి దశావతార స్తోత్రం పాడతాం. నేనైతే పర్సనల్గా స్వామికి ఎప్పుడు రాత్రి హారతి ఇస్తే పాడతాను. అందులో చెప్తామన్నమాట దశావతారాలు. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, రామ, బలరామ, రామ, బలరామ, బుద్ధ, కల్కి. అయితే జయదేవుడు ఏమంటాడంటే ఈ పది మందిలో కృష్ణుడిని కలపడు. ఆయన ఏమంటారంటే కృష్ణుడు వీటన్నిటికీ మూలము అని. అది భాగవతం ప్రకారంగా భాగవతంలో చెప్తారు, ఏతే చాంసకళాపుంసాం కృష్ణస్తు భగవాన్ స్వయమని. అందుకనే కృష్ణం వందే కృష్ణం వందే. మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, మీరు శరీరానికి రెండు పూట్ల మూడు పూట్ల అన్నం పెడతారు కదా, అవునా? కానీ ఈ బాడీ ఉండదు. ఏ మన మనస్సుకి ఏమన్నా పెడుతున్నామా? పెడుతున్నాం. అక్కర్లేని చెత్త మున్సిపాలిటీ పెడుతుంటాం, ఫేస్బుక్ చెత్త, యూట్యూబ్ చెత్త. ఇంత చిన్న బిడ్డలు రీల్స్ చేస్తారు. వీళ్ళంటే మంచి అమ్మకి పిల్లలు కాబట్టి మంచి రీల్స్ చేయొచ్చు. పది ఏళ్ళు ఉండవా? మొన్న జీడిమెట్లో కదండి, పదిహేను ఏళ్ల పిల్ల చాలా హర్ట్ అయిపోయిన హోమం చేస్తున్నాం. హోమం చేసే చోట్లో పేపర్ వేసాడు వాడు. నేను అలా హారతి తిప్పుతూ చూశా, పదిహేను ఏళ్ల పిల్ల వాళ్ళ అమ్మని చంపేస్తుందా? మనం విన్నామా? ఏమీ నేర్పట్లేదు పిల్లలకి. చెప్పండి, మాతృదేవో భవ,
హలో,
పితృదేవో భవ,
బయట రోడ్డు మీద.
ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
ఓం అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. అందుకని మీరందరూ పిల్లలకి రోజు ఇవి బైహార్ట్ అయిపోవాలి. పిల్లలందరికీ అలా చేయకు, పిల్లలందరికీ నోటికి వచ్చేసేయాలి ఇవి. దాని అర్థం కూడా తెలియాలి. తల్లి లేకపోతే మనం ఉన్నామా? తండ్రి లేకుండా మనం ఉన్నామా? అమ్మని ఎదిరించచ్చా? నాన్నని బెదిరించచ్చా? అమ్మని చంపే కూతురు ఎందుకు? నాన్నని చంపే కొడుకు ఎందుకు? వాళ్ళు భూమి మీద పుట్టరు. అందుకనే ఎప్పుడో శతకారుడు చెప్పాడు, తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, చెట్టులోని చెదలు పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా. కాబట్టి అలాంటి చెదల్లాంటి కొడుకులు చెదల్లాంటి కూతుర్లు వద్దండి. అమ్మని నాన్నని కడుపులో పెట్టుకోవాలి. శ్రవణ కుమారుడు గుడ్డే గుడ్డివాళ్ళైన తల్లిదండ్రుల్ని ఆయన కావిడిలో మోసి ఆయన తీర్థయాత్ర తీసుకెళ్ళాడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మన భూమి ఎంత గొప్పదంటే మనం మట్టి అని పిలుస్తామా? ఏమని పిలుస్తాం? మట్టిని భూమాత అంటాం, నీళ్లు గంగమ్మ అంటాం, పుస్తకాన్ని సరస్వతి అంటాం, డబ్బుల్ని లక్ష్మీదేవి అంటాం, అన్నాన్ని అన్నపూర్ణ. అంటే మనం అందరిలో ఆవుని గోమాత అంటాం, తులసి మొక్క అనం తులసమ్మ. ఏంటి అందరిలో ఏమంది ఎవరిని చూస్తున్నాం మనం? అలాంటి దేశంలో అమ్మని చంపుతారా? అలాంటి దేశంలో నాన్నని చంపుతారా? నేను లక్కీయెస్ట్ పర్సన్ ఆన్ ఎర్త్ అని ఎవరిని ఫీల్ అవుతాను? ఎవరికి అమ్మ ఉందో వాళ్ళు. ఇప్పుడు మన చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి ఉన్నాడా? లక్కీయెస్ట్. ఎందుకు? వాళ్ళ అమ్మ ఉంది. ఆయన సినిమా వాడు గొప్ప హీరో అందుకు కాదు లక్కీ, అందుకు లక్కీ. అమ్ముంది. తాత అయిన వాడికి అమ్మ ఉందంటే ఎంత లక్కీ అండి. చాలామంది మనం కదా. కాబట్టి అమ్మని అమ్మని కలిగి ఉన్నవాడు ఆస్తిపరుడు. ఏదో హిందీ సినిమా నా దగ్గర అది ఉంది ఇది ఉంది అంటాడు. ఏదో షోలో ఏదో సినిమా మేరే పాస్ మా అంటాడు. ఏదో సినిమా పాత సినిమా అవునా కదా, వాడు పెద్ద లిస్ట్ చెప్తాడు వాడు అవతల పక్కోడు, వీడు మేరే పాస్ మా అంటాడు. ఒక పాటలో నేను కళ్ళనీళ్ళు వచ్చింది. అదొక అది నిజంగా అది ఏ సినిమాలోదో నాకు తెలీదు, హిందీ సినిమా ఎవరో పిల్ల పాడింది. ఆ పిల్ల పాడిన విధానం కూడా చాలా బాగుంది, కానీ ఒరిజినల్ సినిమాలు అది. ఓ మా ఓ మా ఓ మా ఓ మా కితని అచ్చి హై, కితని ప్యారీ హై, బోలి భోలి హై, ఓ మా ఓ మా. కాబట్టి అమ్మని ఏడిపించకండి, నాన్నని ఏడిపించకండి. వాళ్ళు వెళ్ళిపోయాక నువ్వు ఏడిస్తే ఎవడకరా? వాళ్ళు వెళ్ళిపోయాక నువ్వు ఏడిస్తే ఎవడకరా? నువ్వు చెప్పుకోవడానికి అమ్మ ఉందంటే, ఎవరైనా చిన్నపిల్లలు మూతి తుడుచుకోవడానికి ఏం వాడారు? అమ్మ కొంగు. చాలా గొప్పది అమ్మ కొంగు. కాబట్టి అమ్మని మన కడుపులో కడుపులోంచి అమ్మ కడుపులోంచి మనం వచ్చాం. అమ్మ కళ్ళల్లోంచి నీళ్లు తెప్పిస్తే ఆ జన్మకేం ఉపకారం? అందుకని అమ్మని ఏడిపించకూడదు. అమ్మ ఒక్కోసారి రూడ్గా ఉన్నా సరే అమ్మకి చేదస్తం ఉంటుంది, అమ్మకి అతి ప్రేమ ఉండొచ్చు. కానీ అమ్మ కడుపు కాల్చుకుంటేనే ఇదిగో మనం ఇలా నిలబడి ఉన్నాం. అమ్మ కడుపు కాల్చుకుంటేనే మనం ఉన్నాం. భగవంతుడు కూడా అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి అవతారాలు ఎత్తాడు. ఆయనకి లేవా పాలు? పాల సముద్రంలో పడుకునేవాడికి ఆయనకి ఎందుకండి? ఆయనకి పాలు ఎందుకండి? మరి ఆయన కూడా ఎవరికి కొడుకు అయ్యాడు? అవునా? ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిటరాని మహిమల దేవకీ సూతుడు కదా. దేవకీకి కొడుకు పుట్టినప్పుడు పెరిగినప్పుడు యశోద, ఇద్దరు తల్లుల ముద్దుల కొడుకు. ఆ ఆ అమ్మ కొడుకుని మనం తలుచుకుని ఆనందపడుతున్నామే, వాళ్ళు ఎంత ఆనందపడ్డారు. పద్నాలుగేళ్ళు ఆవిడ పెంచింది, పెళ్లి చేయలేకపోయింది. పెళ్లి చేయలేదు కదండి. ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్నా నేను ఒకటా రెండా? పదహారు వేల నూట ఎనిమిది మంది పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. ఒక్క పెళ్లి కూడా వాళ్ళ అమ్మని పిలవరు. వాళ్ళ అమ్మంది, ఎరా ఒక్క పెళ్ళికి కూడా పిలవను, నా కోసం ఇంకో పెళ్లి చేసుకో అంత. వద్దమ్మా, సెట్ అయిపోయింది, నువ్వే కావాలితే మళ్ళీ వస్తా, మళ్ళీ పెళ్లి చేయాలి. ఎవరికి చేసింది ఆవిడ? అమ్మ. అమ్మ కరెక్ట్, అమ్మకి అమ్మ తెలుసు. ఏం పేరు మీ పేరు? Shivamani. Give the big hand. Venkateswara వాళ్ళ అమ్మ పేరేంటి?
వకుళాదేవి.
కోకిలామాయి. కోకిలామాయి ఆవిడ ఎవరు? యశోదే. ఈ పెళ్లికి మరి నువ్వే చెయ్యి అన్నాడు, అందుకని మళ్ళీ వచ్చాడు. ఆ లక్ష్మీదేవితో వెళ్ళి కిందకు వచ్చాక పెళ్ళి.
కదా. అవునా? అందుకని మనం భగవంతుడిని తలుచుకుని ఆనందపడాలి. భగవంతుడే అమ్మని చూసుకున్నాడు కదా ప్రేమగా, మనం ఎందుకు చూసుకోవద్దు? అవునా కదా? అంతమంది కంప్లైంట్ చేశారు యశోదకి తెలుసా, అబ్బా మీ అబ్బాయి అల్లరి తట్టుకోలేమండి అని. ఏనా ఓ పాట కూడా ఉంది, మా వల్ల కాదమ్మ యశోదమ్మ మా వల్ల కాదమ్మ, ఈ అబ్బాయి అల్లరి మా వల్ల కాదని. ఓసారి కంప్లైంట్ చేసి మీ వాడు వెన్న తినేసేసి ఆ నెయ్యి తినేసి అవన్నీ మూతులకు రాసేస్తున్నాడు, బద్దలు కొట్టేస్తున్నాడు అని కంప్లైంట్ చేస్తే యశోద కోపం వచ్చి ఇలా చెవి పట్టుకుని ఎరా తిన్నావా అని అడిగింది. ఇలా ఉంది నాన్న, యశోద ఇలా ఉంది, ఇలా అడిగింది. కంప్లైంట్ చేసిన వాళ్ళు అటువైపు ఉన్నారు. కృష్ణుడి ఫేస్ ఎవరికి కనపడుతుంది? యశోదకి. వాళ్ళకి కనపడదుగా. నువ్వు తిన్నావా అని అడిగినప్పుడు అమాయకంగా మొఖం పెట్టి మయ్యా మై నహీ మఖన్ ఖాయా అన్నాడు. అంటే ఏంటండి? అమ్మ నేను తినలేదమ్మా. అసలే అందగాడా, అసలు ఆ ముఖం ఎంత బాగుంటుంది అలా అమ్మాయి.
ఇలా ముఖం పెట్టుకొని ఇట్లా అంటాడు.
అసలే వాళ్ళ అమ్మ ఎవరి పార్టీ? కొడుకు పార్టీ. అవునా? ఏ అమ్మాయినా కొడుకు పార్టీయే ఉంటుంది, అవునా కదా? సో నేను తినలేదు అన్నాడు. వాళ్ళకి వాళ్ళ కోపం రాదా? వాళ్ళు ఎలా చెవి తిప్పారు, ఇలా తిప్పారండి. ఇప్పుడు ఎవరికి కనపడింది ఫేస్? ఆవిడికి కనపడదు. వీళ్ళు అడిగారు ఎలా తినలేదా అని. ఇలా పొగరగా మొహం పెట్టి మైనే నెయ్యి మక్కనకాయ అన్నాడు. ఏమండి ఏమైనా పదాలు ఏమైనా మారినాయండి? ఆ పదాలు ఏమైనా మారినాయా? కానీ మీనింగు ఎవరు చెప్పాడు నేను తినలేదని? ఏమంటే ఇందాక దానికి దీనికి ఇంత తేడాలే. నేను తిన్నానని చెప్పాడు వెళ్తాం తింటే ఏంటి, సో what, ఇలాగా వాళ్ళ కోపం వచ్చింది. తిన్నాడమ్మా చెప్తున్నాడు అన్నాడు. మళ్ళీ తిప్పింది ఆవిడ. మళ్ళీ ఏమన్సరు? ఇలా తిప్పితే తిన్నానా తింటే ఏంటి ఇలా చెప్తాడు. అలా కోపం వచ్చింది. ఆవిడేమో తిట్టిపోసింది. అన్నమయ్య పెద్ద పాట రాశాడు ఎవరి మీద? ఏ పెరిగే పిల్లలు నేతి కుండల్లో పాలకుండల్లో చేయి పెట్టరా, ఆ తింటే ఏ పెంచలేదా మీరు అని వాళ్ళని తిట్టిపోసింది. వాళ్ళ కోపం వచ్చింది. ఈ నెల అయినా పట్టుకోవాలనుకుంటా. ఎలా పట్టుకుంటారు? ఏ దొరుకుతాడండి? దొరుకుతాడైనా చిక్కడు దొరకడు తపంబులకు అంటారు. తపస్సు చేస్తే దొరకడే, వీళ్ళకి దొరుకుతాడా? వీళ్ళ ప్రేమకి. వీళ్ళు ఏం చేశారు? చుట్టూ ఈయన ఈయన దొంగతనానికి వచ్చే ఓ ఇంటికి చుట్టూ తాళ్ళు కట్టారు. ఆ తాళ్ళకి ఏం కట్టారు? గంటలు కట్టారు. ఈయనకి ఈయన కాలు తగిలి అవి మోగాలి. కానీ ఈయన ఏం చెప్పాడు అన్నాడు. ఎవరితో? గంటలతో. లోపలికి వెళ్ళిపోయాడు సౌండ్ లేకుండా. అన్నీ తీసుకుని ఒరేయ్ నీకిది నీకిది అందరికీ పంచిపెట్టాడు. అందరికి పెట్టి తినబోయాడు, తినలే, తినబోయే లోపల డగడగడగమని మోగేశారు. మొత్తం ప్లాన్ ఫ్లాప్ అయిపోయింది. వాళ్ళు వచ్చారు, ఎవడు దొరికితే వాడిని కొట్టేశారు, అందరు పారిపోయారు. కృష్ణుడు బలరాముడు అందరు పారిపోయారు. ఒక్క ఆయన మాత్రం కిటికీలో కిటికీలో సగం పట్టాడు, సగం అటు ఉన్నాడు. అర్థం కదా? వీళ్ళ బ్యాక్ పార్ట్ వీళ్ళు బాధేశారు. ఆయన పేరు మధుమంగళ. ఏం పేరు? వీపు సర్వమంగళ. అర్థమైందా? ఆయన కృష్ణ హెల్ప్ బాధ బాధేస్తున్నారు బాధేస్తున్నారు అన్నాడు. అంటే గబగబ కృష్ణ ఆపండి, ఎందుకు కొడుతున్నారు అలా కొడితే అని పెద్ద ఈడంటే మరి ఊళ్ళో అందరికీ అమ్మొబ్బ అని ఒక చాలా తెలిసిన వాడు అని చెప్పి అద్భుత బాలుడు అని పిలిచేవారు. దేవుడు అని ఫీలింగ్ లేదు వాళ్ళకి, ఈయన చాలా గొప్పోడు అంతే. చెప్పాడు, ఇదిగో మీరు ఆయన కొట్టారంటే మీ పక్కింటి వాళ్ళు పై ఇంటి వాళ్ళు మీరు అందరూ నరకానికి పోతారు అన్నాడు. బాబోయ్ అని ఆపేశారు. ఆ ఈ శిక్ష మరి మమ్మల్ని కొట్టారు కాబట్టి మీకు శిక్ష ఏమిటి? ఏమిటి శిక్ష? కాదు, మా అందరికీ ఏం కావాలో వండి పెట్టండి. ఏంటి ఆల్రెడీ దొంగతనం చేసి ఆ నీకేమిష్టమా, ఆ నీకేమిష్టం ఏంటి ఇల్లు వీళ్ళు వచ్చి ఆ ఇంట్లో వాళ్ళు అడిగి అందరికీ అన్ని వండి పెట్టారు. ఈ దెబ్బలు తిన్నాడే, ఏం పేరు? మధుమంగళ. ఆయనకి లడ్డూలు ఇష్టం, దండిగా లడ్డూలు ఇలా తిని ఇలా ఇలా అనుకుంటూ, మరి ఈ బదలైపోయింది కదా మరి కొడితే, అలా అనుకుంటూ తినుకుంటూ వెళ్ళిపోయాడు. అందరూ నిద్రపోయారు, ఒక్కళ్ళకి మాత్రం నిద్ర లేదు. ఎవరు ఎవరికి ఎవరికి నిద్ర లేదు? వీడు కరెక్ట్. ఏం పేరు? మణి. అబ్బా ఏంట్రా ఆన్సర్ ఇచ్చేవాళ్ళు, ఒకళ్ళు శివమణి ఒకళ్ళు మణి. అబ్బాబ్బా పాలమూరికి అన్ని మనులేనా, విజ్ఞాన గనులేనా? మరి చెప్పు, ఎందుకు కృష్ణుడికి నిద్ర పట్టలేదు చెప్పు,
గంటలు
చెప్పాలి. హే కృష్ణుడు తినలే, వాళ్ళ ఫ్రెండ్ కదా తిన్నాడు.
గంటలు మోగినందుకు శివ శివ గట్టు గుడిలో
అదిగో ఆన్సర్. ఎవరు? శివ. అబ్బా శివమణి చెప్పే కాదు, శివమణి ఒక ఆన్సరు, మణి శివ ఒక్కొక్క ఆన్సర్. ఏంట్రా ఇది, ఏం జరుగుతుంది ఇక్కడ పాలమూరులో? ఆ మణి శివ శివమణి బాగుందండి పాలమూరు. ఆ భలే ఉంది అసలు, ఏదో పోటా పోటీగా. సరే మొత్తానికి కృష్ణుడికి నిద్ర పట్టలే. ఎందుకు పట్టలే?
గంటలు.
గంటలు కొట్టినాయి కదా, డిస్టర్బ్ అయిపోయాడు. మరి ప్రోగ్రాం పాడైపోయేలా. అందరూ పడుకున్నాక మళ్ళీ వెళ్ళాడు. వెళ్ళే గంటలతో అడిగాడు, నేను చెబితే నాలుగు తలకాయల బ్రహ్మదేవుడు ఎస్ బాస్ అంటాడా, ఐదు తలకాయలు శివుడు నా మాట వింటాడా, ఆరు తలకాయల కార్తికేయుడు నా మాట వింటాడా?
ఉమ్.
మీరెందుకు వెళ్ళలేదో ఎస్ అని చెప్పి ప్రోగ్రాం అంతా స్పాయిల్ చేశారు.
మేము కూడా విన్నాం,
అంటే గంటలు ఏమన్నాయి తెలుసా?
మేము కూడా విన్నాం చాలా.
స్వామి మమ్మల్ని ఏం చేయమంటావు, శాస్త్రాల్లో రాశారు ఎప్పుడైనా భగవంతుడు నైవేద్యం పెడితే గంట కొట్టాలి.
బాగుందా? ఆయనకి పంచి పంచి పలకనామాకే పంచి. కృష్ణుడు ఏం చేస్తాడు, వెళ్ళిపోయాడు పాపం. అంటే మనకేం చెప్తున్నారు, ఎప్పుడో జరిగిన కృష్ణుడు లీలలు చెప్పుకుని మనం ఆనందపడుతున్నాం కదా, ఇది ఫలం. కృష్ణుడు ఇదంతా విని ఆనందపడతాడు. కాబట్టి మనం అంతా కృష్ణుని లీలలు వింటూ ఆ, మన పిల్లలకి భక్తి మార్గాన్ని నేర్పిస్తూ రోజు పది నిమిషాలు మంత్రం చేయండి. చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జగన్నాథ స్వామికి, బలదేవ సుభద్ర మహారాణికి, సుదర్శన్ భగవాన్కి, జగన్నాథ రథయాత్రకి, పాలమూరు భక్త బృందకి, శ్రీల ప్రభుపాదకి గోవిందా. జై శ్రీరామ్. నాన్న నాన్న హరే కృష్ణ. కాళ్ళు ముట్టకండి నాన్న. ఎవరికైనా కార్డు రాకపోతే ఇంటి కోటి తీసుకోండి. ఉన్నా ఉన్నా కంగారు పడకండి. ఇంటి కోటి మనిషి కోటి కాదు, ఎందుకంటే కొన్ని ఉన్నాయి. వద్దా, అందరికి వస్తాయి నాన్న, అందరికి వస్తాయి. ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, నేను ఇస్తా. అలా వద్దు నన్ను కొంచెం గాలి ఆడిన ఉండండి, నేను ఇస్తా, ఉంటాయి, ఇస్తా ఇస్తా, ఒక్క క్షణం
తీసుకొని తీసుకొని వదిలే వదిలే. గురుగారు ఎవరికైనా ఇచ్చేసి పంపించండి.
కొంచెం గాలి ఆడినా
గురుగారు ఎవరికైనా ఇచ్చేయండి గురు అక్కడ.
నాన్న. ఇంటి కోటి తీసుకోండి, కుప్పం కుప్పలు తెప్పాలి కాదు నాన్న, అందరికి వస్తాయి.
ఎవరికైనా ఇచ్చేయండి గురు, ఇచ్చేయండి.
తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోతే గాలి ఆడు నాన్న. నువ్వు ఇస్తావా? నాన్న అదిగో అమ్మాయి, లవ్ you నాన్న, thank you.
ఆయన ఇచ్చేసారులేండి.
అమ్మయ్య మంచోడు, ఎవరో పుణ్యాత్ముడు.
గురుగారు
నాన్న నాన్న హరే హరే కృష్ణ. హ్యాపీగా నాన్న. నాన్న తిన్నారా ప్రసాదం? దర్శనం అయింది కదా నాన్న? రెండు కళ్ళు నాలుగు సెల్లు నాన్న. నాన్న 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 హరే కృష్ణ నాన్న. కాళ్ళు ముట్టద్దు నాన్న, కాళ్ళు ముట్టద్దు, కాళ్ళు ముట్టకూడదు. ఫోటోలు తీసుకుని వెళ్ళిపోండి నాన్న. తల్లి అయిందా? జై శ్రీరామ్, జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర. నాన్న అయిందా? ఎరా ఎరా వచ్చిందా? జై శ్రీరామ్ నాన్న. హరే కృష్ణ. అమ్మ అమ్మ అమ్మకి
ఎందుకో మీకు లేట్ అవుతాను, ఎందుకో లడ్డు గోపాల్ మీకు లేట్గా ఇస్తానంటున్నాడు, లేట్గా వస్తానంటున్నాడు,
ఆ, అదే. లేట్గా ఇస్తా అంటున్నా.
లేట్గా వస్తానంటుండు ఆయన, లేకుంటే ఎప్పుడు వచ్చేసేటోడే.
ఆ, అదే.
ఇదిగో, ఆ, మీరు నెట్లో సంతాన గోపాల మంత్రం కొట్టండి. ఒక ఏకాదశికి మొదలుపెట్టి పదకొండు ఏకాదశికి చేయండి. మీకు ఆటంకం వచ్చిన రోజులు మినహాయించి రోజు వంట చేసి నివేదన చేయండి లడ్డు గోపాలకి. ఆ మంత్రం చదువుకోండి, హ్యాపీగా ఉంటుంది. You will see.
అయిపోయింది, ఇచ్చేసాడు లడ్డు గోపాల్.
మంచిది. అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జగన్నాథ స్వామి వెళ్ళు, ఇక్కడ తీసుకుందా వెళ్ళు వెళ్ళు.
ఆడ వదులుతారు అసలు, ఆడ వదులుతారు అసలు, వదులుతారా? ఇవాళ అయ్యే పనైనా పోయే పనైనా అసలు లాక్కెళ్ళాలి ఇంక అంతే.
నువ్వు రా మరి, ఎక్కడెక్కడ అంటావు? అయిందా?
అయింది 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 అయింది,
అయిపోయినాను పాప నాన్న, ప్లీజ్.
పోనీ లాగండి, అయిపోయిన వాళ్ళు అయిపోయిన వాళ్ళు లాగేయండి వెళ్ళి. పోరా పోరా, దిగేసిన వాళ్ళు మాత్రం దిగండి, దిగే వాళ్ళు లాక్కండి.
మీ వాడి బాధ్యత ఇది, అదే నాకు నచ్చింది. గుర్తుపట్టి పలకరించి మేము సెలవుకుంటామంటే లోపలికి వచ్చి వాళ్ళు మాట్లాడి రండి. మీరు ముగ్గురే, మన ముగ్గురే, వాళ్ళ అలుపులు దిగారు మధ్య.
ఓకే ఓకే అయిపోయింది.
జగన్నాథ స్వామికి.